రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లతో ఏపీ ప్రభుత్వం అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది.
రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో మూడు పాయింట్ యాభై ఒక్క శాతం ద్రవ్యలోటు, జీఎస్డీపీలో రెవెన్యూ లోటు ఒకటి పాయింట్ యాభై ఆరు శాతమని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. బడ్జెట్ ప్రసంగాన్ని మొదలుపెట్టే సమయంలో మహాత్మా గాంధీ సందేశంతో మొదలుపెట్టారు. ఐదేళ్లుగా బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం తనకు దక్కిందన్న ఆయన మేనిఫెస్టోను సీఎం జగన్ పవిత్ర గ్రంథంగా భావించానని అన్నారు. లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగాలతో గ్రామ సచివాలయాల ఏర్పాటు చేశామని అన్నారు. రెండున్నర లక్షల మంది వాలంటీర్లతో గడప గడపకు పాలన అందుతుందని అన్నారు. ప్రతి విద్యార్థికి టోఫెల్ ధృవీకరణ పత్రం ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని, విద్యా ప్రమాణాల మెరుగు కోసం తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ట్యాబ్లను పంపిణీ, ముప్పై నాలుగు పాయింట్ ముప్పై లక్షల మంది విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంచామని అన్నారు. వెయ్యి స్కూళ్లలో సిబిఎస్ఈ సిలబస్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. అంబేద్కర్, వైఎస్ఆర్ లాంటి దార్శనికుల ఆలోచనతో ప్రభుత్వం పాలన కొనసాగిస్తుందని అన్నారు. రాష్ట్ర సమస్యల్ని పాత మాసు పద్ధతిలో కాకుండా సరికొత్త విధానాన్ని అవలంబించామని అన్నారు.
వినూత్న పరిపాలనా ఆవిష్కరణలు. రాష్ట్ర విభజన తరువాత జటిలమైన విభజన సమస్యలతో మరియు నష్టాలతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఉన్నత ఆశయాలతో మరియు నూతన శక్తితో రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడానికి మా ప్రభుత్వం శాయశక్తులా ప్రయత్ని ప్రయత్నిస్తుంది. మన రాష్ట్ర సమస్యలను అధిగమించే అధిగమించాలంటే పాత మరియు మూస పద్ధతుల్లో కాకుండా ఒక సరికొత్త విధానంతో మాత్రమే అభివృద్ధిని సాధించగలమని గౌరవ ముఖ్యమంత్రి గారు తాను చేసిన సుదీర్ఘ పాదయాత్ర అనుభవంతో తెలుసుకున్నారు. దీనికి అనుగుణంగా అనేక మార్గ నిర్దేశక కార్యక్రమాలతో మా ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ప్రజల జీవితాల్లో వెలుగు నింపుతుంది. మా ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాలు, మేనిఫెస్టోలోని ఇతర పథకాలు మరియు అమలు చేస్తున్న వివిధ వినూత్న కార్యక్రమాలు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను అనుగుణంగా ఉన్నాయి. ఈ కార్యక్రమాలు మెరుగైన ఫలితాలను అందించడం వలన ప్రపంచవ్యాప్త మేధావులచే కూడా ప్రశంసలు అందుకుంటున్నాయి. కొత్త ఆలోచనలను, ఆవిష్కరణలను మరియు ఇంతకు ముందు ఎన్నడూ లేని విధానాలను కనీ విని ఎరగని రీతిలో అమలుపరచడం వలన తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం సంతృప్త స్థాయిలో ప్రజలందరి జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకురాగలిగింది.